హలో ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిన WhatsApp అనే యాప్ మన డైలీ లైఫ్లో భాగమైపోయింది. కానీ మన ఇండియన్ డెవలపర్స్ తీసుకొచ్చిన కొత్త యాప్ Arattai గురించి వినారా? ఈరోజు మనం WhatsApp vs Arattai app మధ్యలో తేడాలు, ఫీచర్స్, ప్రైవసీ, సెక్యూరిటీ, ఎవరికి బెస్ట్ అనే దానిని డీటెయిల్స్గా చూద్దాం.
5, 4, 3, 2, 1.
WhatsApp అంటే ఏమిటి? WhatsApp ప్రపంచంలో అత్యంత పాపులర్ మెసేజింగ్ యాప్. ఇది మెటా, ఫేస్బుక్ కంపెనీకి చెందింది. దీనిలో మనం టెక్స్ట్ మెసేజ్లు, audio calls, video calls, status updates, documents, ఫోటోలు పంపవచ్చు. ఇది ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ కలిగి ఉంది. అంటే మన మెసేజ్ మనకు మరియు మన చాట్ చేస్తున్న వ్యక్తికి మాత్రమే కనపడుతుంది. Arattai app అంటే ఏమిటి? Arattai అనేది పూర్తిగా Indian messaging app, Zoho company తయారు చేసింది. Arattai అనే పదం తమిళంలో చిట్ చాట్ అని అర్థం. ఇది లా ఫీచర్స్ ని ఇస్తుంది: text, audio, video calls, media sharing, status మొదలైనవి. 3 ప్రైవసీ సెక్యూరిటీ. WhatsApp meta కంపెనీకి చెందినది. మన డేటా మెటా సర్వర్లలో స్టోర్ అవుతుంది. కొన్ని సందర్భాల్లో ప్రైవసీ ఇష్యూస్ కూడా వస్తాయి. Arattai ఇండియన్లోనే డేటా స్టోర్ అవుతుంది. ప్రైవసీకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. అంటే దేశీయ యాప్ కావడంతో మన డేటా ఇండియాలోనే సురక్షితంగా ఉంటుంది. Features comparison. Feature WhatsApp, Arattai. Audio video calls, group chat, status feature, file sharing, Indian origin, data stored in India. App size 80 MB, తక్కువ, సుమారు 30-40 MB. Performance user interface. Arattai UI user interface WhatsApp లాగే సింపుల్గా, యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. స్పీడ్ వైజ్ WhatsApp ఇంకా ఫాస్ట్గా ఉంటుంది, ఎందుకంటే అది ఎక్కువ సర్వర్ సపోర్ట్ కలిగి ఉంది. కానీ Arattai కూడా చాలా లైట్ వెయిట్గా, ఫాస్ట్గా పనిచేస్తుంది. 6 ఇండియన్ సపోర్ట్ ప్యాట్రియాటిజం యాంగిల్. మన దేశంలో తయారైన Arattai లాంటి యాప్స్ని సపోర్ట్ చేయడం ద్వారా మన డేటా కూడా సేఫ్గా ఉంటుంది. అలాగే మన దేశ టెక్నాలజీని ప్రోత్సహించవచ్చు. Be Indian, use IndianApp అనే స్లోగన్కి ఇది సరైన ఉదాహరణ. 7 చివరి మాట. మీరు గ్లోబల్ కనెక్టివిటీ, బాగా స్టాబిల్ సర్వీస్ కావాలంటే WhatsApp. మీరు దేశీయ, ప్రైవసీ సేఫ్ యాప్ కావాలంటే Arattai. రెండు యాప్స్కి తమ తమ ప్లస్ మైనస్ ఉన్నాయి. కానీ భారతీయ డెవలపర్స్ తీసుకొచ్చిన Arattai లాంటి యాప్ మన గర్వకారణం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి.